నమస్కారం ప్రజలారా. అన్న ఎన్నో రకాలైనటువంటి మోసాలు చేసినాడు, డబ్బులు సంపాదించినాడు, అక్రమాలు చేసినాడు, అవినీతి చేసినాడు అని పక్కన పెడితే పేదలకు ఇచ్చేటువంటి ఇళ్లలో కూడా ఏ విధమైనటువంటి మోసాలు జరిగినాయి, ఏంది కథ అనేది ఆంధ్రజ్యోతి పరిశీలనలో వచ్చినటువంటి ఒక కథనం ఏంది, ఇది మన పార్టీకి ఎంతవరకు డ్యామేజ్ చేస్తుంది అనేది ఒక చిన్న వీడియో విశ్లేషణ ద్వారా రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికి తెలియజేద్దాం అనేటువంటి ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాం. ఎందుకంటే ప్రతి పేదవాడు ఇంట్లో ఉండటమే అన్నకు లక్ష్యం, అన్నకు ఒక ఉద్దేశము. ప్రతి పేదవాడికి ఇళ్ళ పట్టా ఇచ్చండా రకరకాలైనటువంటి వ్యాఖ్యలు చేసినాం మనం గతంలో. అందులో భాగంగా ఈ పరిశీలనలో ఏమి తేలింది, వాస్తవాలు ఏందనేది మనం ఒకసారి చిన్న వీడియో విశ్లేషణ చేద్దాం. పట్టా ఇచ్చారు, స్థలం ఇవ్వలేదు, పేదలకు జగనన్న మోసం. పట్టా ఇచ్చినాడా లేదా నీకు, చాలా అయిపోయింది కథ అంతటితో. ఇంక నీకు మళ్ళా స్థలం ఇవ్వలేదు, పేదలకు జగనన్న మోసం, ఇవన్నీ అవసరం ఎందుకు నీకు? పట్టా అయితే ఇచ్చినాడా లేదా? ఇటు చూడండి, ఇవి పట్టా పట్టుకొని ఉన్నా, చాలు అయిపోయింది, పట్టా ఇచ్చేసాడు. ఇంక నీకు ఇల్లు స్థలాలు మళ్ళీ ఇల్లు కట్టియాలి నీకా. పేదోడు ఎవడు కూడా ఇంట్లో ఉండేది కానీ లేదు పట్టెడు అన్నం తినేది కానీ జగనన్నకు నచ్చదు. ఈ విషయాన్ని మీరు గుర్తు పెట్టుకోండి. ఈ సందర్భంగా నేనేం తెలియజేస్తున్నాను, పేదోడికి ఇల్లు ఉండదు. రాజన్న క్యాంటీన్ పెడతాను, మీరు 3 పూట్ల అన్నం తినండి అన్నాడు. మనం ఎన్నిసార్లు అన్నం తిన్నాం? పేదలకు అన్నం అన్నా క్యాంటీన్ అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి అన్నా క్యాంటీన్ ఎందుకు తీసేసినాడు పేదలంటే ప్రేమైనప్పుడు? ఇట్లా రకరకాలైనటువంటి ఉంటాయి, చూద్దాం విశ్లేషణ ఏందో చేద్దాం. 25,000 మందికి పైగా గగ్గోలు, బెజవాడలోనే 2,000 మంది. 25,000కు పైగా గగ్గోలు పెట్టేటువంటి పరిస్థితి అయితే అందులో కేవలం బెజవాడలోనే 2,000 మందికి పైగానే ఉన్నారనేది ఆంధ్రజ్యోతి విశ్లేషణ పరిశీలన. ఇలా లబ్ధిదారుల జాబితాలో పేర్లు, ఈ స్థలం మాత్రం భూమి మీద లేదు. ఎవరైతే అన్న ఇచ్చినటువంటి స్థలం అయితే భూమి మీద ఉండదు, దానికి ల్యాండ్ ఏందో రకరకాల, అది అన్నకు మాత్రమే సాధ్యం. ఆ స్థలం మాత్రం భూమి మీద లేదంట బా, ఇచ్చినటువంటి స్థలము కొత్తగా మరో అవకాశం లేదు. దిక్కు తోచని పట్టాదారులు ఆదుకోవాలని కూటమి సర్కారుకు మొరా. అంటే జగనన్న ఇచ్చినటువంటి స్థలాలు జగనన్నే చూపించాడు. మీరు మళ్ళా జగనన్నకు ఓటేసినారంటే ఈసారి స్థలం ఇచ్చాడు, మళ్ళా వచ్చిన మీరు మళ్ళా 5 ఏళ్ల తర్వాత అన్నకన్నా ఓటేసినారంటే పేదలకు జగనన్న మోసం అనేది పోయి పేదలకు జగనన్న ఇల్లు కట్టిస్తాడు అనేది వస్తుంది. అది మీరు దయచేసి ఒకసారి ఆలోచన చేసుకోండి. కోసం జగన్ చేసిన నిర్వాహకం ఇల్లు లేని పేదలకు శాపంగా మారింది. గత ప్రభుత్వాలు పాలకుల కంటే తాను పేదలకు ఎక్కువ మేలు చేశానని డప్పు కొట్టుకోవడం ఎడాపెడా ఏం చేస్తాం, ఎడాపెడా పట్టాలు ఇచ్చేశారు. పట్టాలు అయితే ఇచ్చారు కానీ వేల మందికి గజం భూమి కూడా ఇవ్వలేదు. ఆ భూమి ఎక్కడుందో కూడా చూపించలేదు. నిజానికి చూపించడానికి భూమే లేదు. ఇలా జగన్ సర్కారు దాదాపు 25,000 మందికి పైగా పేదలకు మోసం చేసినట్లుగా అంచనా. పేదలు ఆ పట్టాలకు భూమి లేకపోవడంతో ఇల్లు ఎక్కడ కట్టుకోవాలో తెలియక లబ్ధిదారులు లబోదిబోమంటున్నారు. ఇక్కడ మీరు ఒకటి ఆలోచన చేయండి రాష్ట్ర ప్రజలారా, బాగా. మన అన్న ఇళ్ల పట్టా ఇచ్చినాడా లేదా? మేమేం మీకు డూప్లెక్స్లు కట్టిస్తా ఉన్నామా పేదవాళ్ళకా? లేదు మీకు మేము ఇది కట్టిస్తామా ఏమన్నా అన్నామా? చంద్రబాబు నాయుడు కట్టించినటువంటి ఆ ఇళ్ళకే మా రంగులు వేసుకున్నాం, మరి మినవేర కట్టిందని. అటాట బతుకులు మాయి. మా బతుక్కి ఇప్పుడు మేము పట్టా అయితే ఇచ్చినా కానీ మీకు భూమి చూపిలేకపోయినాము. ఒక సెంటు కాదు కదా, గజం కూడా చూపిలేకపోయినాం అనేది ఓకే చూద్దాము. అదేవిధంగా ఇది వాస్తవం ఏందో చూద్దాం. ఇది జగన్ యొక్క లెక్క ఏందో చూద్దాం. మొత్తం 33 లక్షల మంది పేదలకు ఇళ్ల స్థలాలు ఇచ్చినట్టుగా జగన్ ప్రభుత్వం గొప్పలు చెప్పింది. 33 లక్షల మంది పేదలకు మేము ఇళ్ల స్థలాలు ఇచ్చినామని అయితే మేము చెప్పడం అయితే జరిగింది. అందులో ఏది వాస్తవం అనేది వీళ్ళ పరిశీలనలో చూద్దాం. ఇప్పటికి 9 లక్షల మందికి పైగానే జగన్ సర్కారు ఇచ్చిన ఇంటి పట్టాలు తీసుకోలేదు. 9 లక్షలకు పైగా అంటే అన్న 9 లక్షలకు పైగా మేము ఇస్తామన్నా కూడా తీసుకోవాలంటే చెత్త మాకెందుకు, నువ్వేంది ఇచ్చేది మాకు అన్నిటిగానా లేదంటే ఇంకేదన్నానా అనేది మీరు కామెంట్లో చేయండి. అమరావతిపై కోపంతో R5 zone లో 50,000 మందికి స్థలాలు కేటాయించారు. న్యాయ వివాదంలో ఇది అమల్లోకి రాలేదు. 4 లక్షల టిడ్కో ఇల్లు కూడా ఈ జాబితాలో చేర్చారు. 3.8 లక్షల మేర ఆక్రమిత స్థలాల క్రమబద్ధీకరణ, 2.75 లక్షల మేర పేదల సొంత ఇంటి స్థలాలు కూడా జాబితాలో ఉన్నాయి. దాదాపు 25,000 మందికి పైగా పట్టాలు ఇచ్చి ఆ స్థలాలు ఎక్కడ ఉన్నాయో చూపడం లేదు. గజం కూడా ఇవ్వము. కాగితాలు అయితే ఇచ్చినారు, ఇద్దరు బ్రహ్మాండంగా కాగితాలే మిగిలాయి. ఇంకేం కావాలా మీకు? ఎప్పుడూ కూడా జగనన్న ఏది చెప్తే చెప్పాడంటే చేస్తాడు అంతే. అదేమన్నా చెప్పని, మీకు ఇళ్ల స్థలాలు ఇస్తాను, ఇళ్ల పట్టాలు ఇస్తాడు అన్నా అన్నాడు, ఇచ్చినాడా లేదా? మరి ఇంకా మేము ఆ స్థలం ఏడాదో మాకు ఎతికే పనేనా? కాదు, మాకు ఆ స్థలాలు ఆండాయి, మీకు ఏడ సిమెంటు, మీకు ఏడ కంకర, మీకు ఏడ ఇసుక, ఈ పనుల మాకా? మీకు కాగితాలు ఇచ్చినాడా లేదా? కాగితాలు తీసుకోపోతా ఉండండి, అయిపోయి. మీ స్థలాలు మీరు ఎత్తుక్కోండి. దాంట్లో పట్టా, దాంట్లో మీకు ఏముంటుంది, దాంట్లో ఏముండదా? సర్వే నెంబర్ ఉండదా? ఎన్ని గజాలు మీకు అనేది ఉండదా? ఇచ్చేది 1.5 సెంటే అయినప్పటికీ సరే ఉంటుంది కదా ఏదో ఒకటి. మీకు ఇంక అంతకాడికి ఇంకేం కావాలా? మీరు మన ఆంధ్రజ్యోతి పరిశీలన అని చెప్పి మా అన్నను బదనాం చేయకుంటే ఎందుకనే?
సరే, ఈ విధంగా చూసుకుంటా పోతే రాష్ట్ర ప్రజలారా, ఒకటి కాదు రెండు కాదు, అన్న చేసిన గొప్పలు చాలానే ఉన్నాయి. మనం చెప్పుకుంటా పోతే కొన్ని రోజులు పట్టొచ్చు, 10 ఏళ్ళు పట్టొచ్చు, 15 ఏళ్ళు పట్టొచ్చు. మళ్ళీ కూడా ఏందో విజయమ్మ గారు, షర్మిల గారు కూడా మళ్ళా కోర్టుల మెట్లు ఏదో ఎక్కినారని చెప్పి నిన్న తాజాగా తెలుస్తా ఉన్నది. మరి అది ఎంతవరకు వచ్చిందో ఏందో అనేది మనకైతే పూర్తిగా తెలియడంలే. ఏది ఏమైనప్పటికీ జగనన్న ఇళ్ల స్థలాలపై ఏ విధంగా దోపిడీ జరిగింది, జగనన్న ఇచ్చినటువంటి పట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ పట్టాలు అందనట్టు వారు ఎంతమంది ఉన్నారు, ఉంటే వాళ్ళు కామెంట్లో తెలియజేయండి. ఈసారి 2039లోనైనా అన్న అధికారంలోకి వచ్చినప్పుడు తప్పకుండా మీకు అందరికి కూడా సాయం చేసేటువంటి ప్రయత్నం అయితే సీమరాజా చేస్తాడని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ కూడా జగనన్న పాలనలో ఇళ్ల పట్టాలు ఏ విధంగా ఎంత గమనీయంగా జరిగిందనేది మీ అమూల్యమైనటువంటి అభిప్రాయంలో తప్పకుండా తెలియజేయండి. నమస్కారం.